హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ లక్కీ మిరియాల. ఈ లడ్డు కనుక రోజుకు ఒకటి తీసుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుని వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి కప్పు నువ్వులు వేసి వేపుకుందాం. ఆయిల్ ఏమీ అవసరం లేదు, లో ఫ్లేమ్ మీద వేపుదాం, అప్పుడే చక్కగా వేగుతాయి నువ్వులు అనేవి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తేనే మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు కూడా వీలైద్ది. ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thanks అండి. ఇలా ఫ్రై అయితే చాలు, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఇవి చల్లారనిద్దాం. ఇలా చల్లారితే చాలు, ఒక స్పూన్ తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇవి మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇంత మెత్తగా మిక్సీ వేసుకుంటే చాలు, మిక్సీ అయినా వేసుకోవచ్చు, రోట్లో అయినా నూరుకోవచ్చు. బెల్లం వచ్చేసి నువ్వుల కంటే కొంచెం తక్కువగా వేసుకుందాం. రెండు ఎలాచీ కూడా వేసి మళ్ళీ మిక్సీ వేసుకుందాం. బెల్లం నువ్వుల్ని ఇలా మెత్తగా మిక్సీ వేసుకుంటే చాలు. ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసుకుందాం. మనం ఇందాక తీసి పక్కన పెట్టిన వేయించిన తెల్ల నువ్వులు కూడా వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, నెయ్యి వేయకపోయినా లడ్డు వచ్చిద్ది. టేస్ట్ కోసం వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలిసే వరకు ఇలా కలుపుకుందాం. ఇలా ఒకసారి అంతా కలుపుకుంటే చాలు, లడ్డూలు చేసుకుందాం. అన్నీ ఈ సైజులో లడ్డూలు చేసి పక్కన పెట్టుకుందాం. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తేనేనండి మరికొన్ని వీడియోస్ చేసే వీలుండిద్ది నాకు కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు అయితే రెడీ అయిందండి. ఈ లడ్డు కనుక రోజు ఒకటి తీసుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.